అందరికీ నమస్కారం. Welcome back to my channel. This is me Swetha vlogs captured. So ఈరోజు అయితే నేను పాలకూర చేయాలనుకుంటున్నాను. సో పాలకూర మసాలా కర్రీ అని చెప్పొచ్చు. ఇప్పటివరకు మనమైతే నార్మల్గా నార్మల్ రొటీన్స్లో పాలకూర పప్పు, పాలకూర వెల్లుల్లి కారం, సో వీటితో మనం కర్రీస్ అయితే చూసాము. సో catering style పాలకూర మసాలా కర్రీ ఎలా చేయబోతున్నాం అనేది ఈ వీడియోలో చూస్తామన్నమాట. సో దానికంటే ముందు సో ఇందులో అయితే నేను టమాటోస్ యాడ్ చేయబోతున్నాను ఈ కర్రీలో. నార్మల్లీ అందరూ అంటారు పాలకూర అండ్ టొమాటోస్ యాడ్ చేయొద్దు అని. సో ఆ డౌట్ అయితే నేను క్లియర్ చేయాలనుకుంటున్నాను. సో ముందు టొమాటోస్ ఏవైతే ఉన్నాయో అవి నాటువి. సో టొమాటోస్లో మనకి ఆక్సిలేట్ ఉంటుంది, పాలకూరలో కాల్షియం ఉంటుంది. సో ఈ రెండు కలిపి చేసినప్పుడు కాల్షియం ఆక్సిలేట్తోనే మనకి స్టోన్స్ ఫామ్ అవుతాయి కిడ్నీలో. సో ఇప్పుడైతే హైబ్రిడ్ టొమాటోస్ వస్తున్నాయి కాబట్టి సో మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. సో అందులో ఇప్పుడు వచ్చే హైబ్రిడ్ టొమాటోస్లో ఆక్సిలేట్ అనేది తక్కువ ఉంటుందన్నమాట. సో నాటు టొమాటోస్తో కంపేర్ చేస్తే హైబ్రిడ్ టొమాటోస్లో ఆక్సిలేట్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి సో ఇందులో మనకి కాల్షియం ఉంటుంది పాలకూరలో. సో ఇప్పుడైతే మనం తీసుకోవచ్చు. సో ఎలాంటి ప్రాబ్లం లేదు, అయితే క్లియర్ చేసినాను. సో ఇప్పుడైతే మనం తీసుకోవచ్చు. అండ్ ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ ఒకసారి అయితే ట్రై చేశాను. సో సెకండ్ టైం నేను ట్రై చేసిన తర్వాత నాకు బాగా నచ్చింది. సో నాకు నచ్చిన తర్వాత నచ్చింది ఒక ఒకసారి అయితే ట్రై చేశాను. సో సెకండ్ టైం నేను ట్రై చేసిన తర్వాత నాకు బాగా నచ్చింది. సో చేశాను కాబట్టి నాకు నచ్చింది కాబట్టి సో నేను ఎందుకు మీతో షేర్ చేసుకోవద్దు అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే నేను మీతో షేర్ చేయాలనుకున్నాను. So without any further delay let's get into the video.
First అయితే మనం పాలకూరని ఫస్ట్ అంతా క్లీన్ చేసుకొని వాష్ చేశాక కట్ చేసుకున్నాము. సో పాలకూర అంతా ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఆనియన్స్ అలా ఇలా కొంచెం ఎక్కువైనా కట్ చేసుకున్నాను.
మనం పల్లీలు అయితే ఎక్కువే తీసుకోవాలి. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ పల్లి తీసుకున్నా, లేదు అంటే మీ చేతి మెషర్ మీ చేతి గుప్పిలతో టూ టైమ్స్ వేయండి. Next two tablespoons of నువ్వులు అండ్ నెక్స్ట్ చప్పటి పుట్నాలు వేసేసుకొని ఇందులోనే మనం ధనియాలు కూడా యాడ్ చేసేసుకుందాము. సో ఇక్కడ నేను వేసిన విధంగా ఇలా మళ్ళీ ప్యాన్లోకి ఇలా వేసేసుకోండి, ఫ్రై చేయండి. ఇందులోనే మనం వెల్లుల్లి ఫ్లేక్స్ కూడా యాడ్ చేసేసుకుందాం. తర్వాత ఇవి జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము.
చేసుకొని వీటిని ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం.
మనం ఆయిల్ యాడ్ చేసేసుకుందాం. ఆవాలు, జీలకర్ర వేసి ఇందులో మనం ఎండుమిర్చి యాడ్ చేసేసుకుందాము. ఇక్కడైతే నేను కరివేపాకు యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఇది ఆకుకూరే కాబట్టి ఇంకా కరివేపాకు అయితే యాడ్ చేయట్లేదు. ఇప్పుడు ఫ్రై అయ్యాక మనం ఆనియన్స్ అయితే వేసేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం వేగాక ఆనియన్స్ వేస వేగిన తర్వాత మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసేసుకుందాం. అలాగే సాల్ట్, రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకుందాం. అయితే నేను త్రీ టొమాటోస్ తీసుకున్నాను. సో ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపు మనం కట్ చేసి పెట్టుకుందాం. సో ఆనియన్స్ అయితే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. సో ఇప్పుడు మనం ఈ టొమాటోస్ని అందులో యాడ్ చేసేసుకుంటాము. టొమాటోస్ అయితే యాడ్ చేసేసుకున్నాము. నేను ఇప్పుడు కారం యాడ్ చేసేసుకున్నాను. నేను ఎందుకంటే ముందే కారం యాడ్ చేస్తాను. సో ఇక్కడ టొమాటోస్ అన్నీ మగ్గాయి. సో కొంచెం మెత్తగా అయినప్పుడు మనం ఈ పాలకూరని అందులో యాడ్ చేసేసుకుంటాం. ఇప్పుడు మనం కాస్త కిందకి పైనకి చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి ఇదంతా. సో ఇప్పుడు కొంచెం దగ్గరగా వచ్చాక కొంచెం వాటర్ అంతా రిలీజ్ అవుతుంది. సో వాటర్ రిలీజ్ అయిన తర్వాత వాటర్ అంతా వెళ్ళిపోయే వరకు మనం ఈ ప్యాన్ పైన మూత అయితే పెట్టకూడదు అనమాట. వాటర్ రిలీజ్ అవుతున్నాయి. సో ఈ వాటర్ అంతా వెళ్ళాకే మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ని అయితే are grind చేసుకున్న పేస్ట్ని మనం
ఇక్కడ నేను ఇందులో కాస్త వాటర్ అయితే యాడ్ చేసి గ్రైండ్ చేద్దాం అనుకుంటున్నాను.
ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందాం.
సో గ్రైండ్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇంకా వాటర్ అంతా వెళ్ళాక ఈ ఈ మిక్చర్ని, ఈ పేస్ట్ని మనం యాడ్ చేసుకోవడం. సో గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని మనం ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకుందాం. సో ఇలా వేసేసుకుందాము. వీటిని బాగా మిక్స్ చేద్దాం. ఇప్పుడు మనం మూత పెట్టేసుకోవాలి. తర్వాత ఇలా మూత పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఆగాక స్టవ్ ఆఫ్ చేసుకోండి.